రైతులకు, ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు. Welcome to K R K Reddy YouTube channel. జనవరి పంతొమ్మిదో తారీఖున చిత్తూరు జిల్లా వికోట వ్యవసాయ మార్కెట్లో వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో యాభై ఐదు నుంచి అరవై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ఇరవై ఆరు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. వరి వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పాల్యం వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళదుంప నలభై నాలుగు కిలోల బస్తా పదమూడు వందలు నుంచి పదిహేను వందలు రూపాయలు. పెద్ద కాకర కిలో పది నుంచి పదిహేడు రూపాయలు. పన్నీర్ కాకర కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బెండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఆరు రూపాయలు. క్యాబేజీ ముప్పై ఐదు కేజీల బస్తా రెండు వందల ముప్పై నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై ఒకటి కేజీల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. ముల్లంగి కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. దోసకాయ పద్దెనిమిది కేజీల బస్తా నూట యాభై నుంచి రెండు వందలు రూపాయలు. టమేటా పదిహేను కేజీల బాక్స్ రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై రూపాయలు. అలసంద కిలో ముప్పై ఐదు నుంచి నలభై రెండు రూపాయలు. అనపకాయలు కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. కందికాయ కిలో నలభై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు. ప్రతిరోజు వికోట వ్యవసాయ మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.